ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రామచంద్రాపురం మండలం కూపుచంద్రపేట గ్రామం నందు శ్రీరామునిపేట ఉత్సవం. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం కూపుచంద్రపేట గ్రామం నందు వెలిసినటువంటి రామాలయంలో ఈరోజు అంగరంగ వైభవంగా సాక్షాత్తు తిరుపతి నుండి రాముల వారు కూపుచంద్రపేటకు వచ్చి ఇక్కడ పూజలను అంగరంగ వైభవంగా అందుకుని మళ్ళీ సాయంత్రానికి తిరుపతి చేరుకున్నారు. ఇలా ప్రతి సంవత్సరం ఈ పేట ఉత్సవాన్ని జరపడం చాలా ఆనందంగా ఉంటుందని గ్రామస్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ పాల్గొని స్వామివారి పేట ఉత్సవాన్ని జయప్రదం చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు.
సార్, కొంచెం ఉంటారా ఇట్లా కొద్దిగా? జై శ్రీరామ్, నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, తిరుపతి బైరాపట్ట వాస్తవుడిని. ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ వచ్చేదండి. ఆ డౌట్ ఏంటంటే, తిరుపతి శ్రీరాముల వారి దేవస్థానం నుండి, దేవాలయం నుండి రాముల వారి ఊరేగింపును తిరుపతి సమీపంలో ఉన్నటువంటి కూపుచంద్రపేట అనే గ్రామంకు తీసుకొస్తున్నారు. సో తిరిగి కూపుచంద్రపేట నుండి సాయంకాలం మరి రాముల వారిని ఆయన ఆస్థానమైనటువంటి తిరుపతి రాములవారి దేవాలయానికి వెళ్తున్నారు ఊరేగింపుగా. ఈ కారణం ఏంటి, ఎందువలన ఈ విధంగా చేస్తున్నారు, ఎప్పటి నుండి అనేది నాకు ఒక సంశయము. సో ఆ సంశయాన్ని నేను తీర్చుకునేందుకు మన గ్రామస్తులు, పెద్దలు, కార్యనిర్వాహకులు ఉన్నారు. వాళ్ళని అడిగి నా సంశయాన్ని తీర్చుకుంటాను. ఇది నా సంశయమే కాదు, కొంతమందికి పట్టణవాసులు కూడా, చుట్టుపక్కల వారు కూడా వస్తున్న డౌట్. కారణం, కూపుచంద్రపేట అనే గ్రామానికే ఎందుకు స్వామివారిని వెళ్తున్నారు, మిగతా పల్లెలు ఉన్నాయి కదా. దీనికి ఈ ప్రశ్నకు ఒక ఆన్సర్ను కనుక్కునేందుకు నేను పెద్దవారితో, గ్రామస్తులతో కొద్దిగా అడుగుతున్నాను. Thank you sir. మీ పేరు సార్?
వెంకటరమణ అండి. నేను రిటైర్డ్ డిఎస్పి, కూపుచంద్రపేట గ్రామము. ఈ మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఇది కూపుచంద్రపేట గ్రామము, ఇది అగ్రహారము. అంటే గ్రామస్తులు అంత ఇక్కడ బ్రాహ్మణుల యొక్క అగ్రహారం ఇది. ఈ అగ్రహార ఈ వీధిని కూడా బ్రాహ్మణ వీధి అని పేరు దీనికి. ఇక్కడ సుమారు 300 సంవత్సరాల పైన నుంచి శ్రీ కోదండరామస్వామి తిరుపతి దేవాలయం నుండి ఉత్సవ విగ్రహాలను ఇక్కడ మాఘమాసం పౌర్ణమి రోజున తీసుకుని వచ్చి ఉదయాన్నే అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవంగా అక్కడి నుంచి తిరుపతి పట్టణాన్ని నుంచి భజన కోలాహలంగా తీసుకుని వచ్చి ఇక్కడ కూపుచంద్రపేట గ్రామంలో ఇక్కడ పెట్టి వేంచేస్తారు. దేవుడు వేంచేసిన తరువాత ఇక్కడ స్నపన తిరుమంజనం అని చేస్తారండి. స్నపన అంటే స్నానము, తిరుమంజనం అంటే పసుపు. పసుపుతో స్నానం చేయిస్తారు. పెద్ద అది బ్రహ్మాండంగా చేస్తారు. అభిషేకం చేసి తర్వాత ప్రసాదాన్ని కూడా భక్తులందరికీ పంచి తరువాత సాయంకాలము ఆ ఊంజల్ సేవ లాంటివి చేసి తర్వాత ఇక్కడి నుంచి గ్రామోత్సవం చేస్తారు.
ఒక్క నిమిషం సార్. ఉదయం స్వామివారు వచ్చిన తర్వాత అదే రోజు సాయంకాలమే తీసుకెళ్ళడానికి కారణం ఏంటి?
ఇది ఒకసారిగా ఇది చాలా విషయాలు ఉన్నాయి దీనిలో. ఎందుకంటే భగవంతునితో పాటు చాలా వజ్రాలు, వైఢూర్యాలు, బంగారు నగలు అన్నీ వస్తాయండి. సెక్యూరిటీ ప్రాబ్లం ఒకటి ఉంటుంది ఒకటి. తరువాత ఇదే దేవుణ్ణి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ కొన్ని కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది గుళ్ళో, కోదండరామస్వామి గుళ్ళో. అందువల్ల ఉదయాన్నే తీసుకుని వచ్చి సాయంకాలం లోపల గ్రామోత్సవం కంప్లీట్ చేసుకుని సాయంకాలం 9, రాత్రి 9, 9:30కు అక్కడికి తీసుకుని వెళతారు. ఎందుకు కారణం ఏంటంటే ఈ గ్రామానికి ఎందుకు వస్తుందంటే ఇక్కడ బ్రాహ్మణులు ఎక్కువ ఉండేవారు. ఇది అగ్రహారం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఆ దేవాలయం టెంపుల్లో వాళ్ళు పూజారులుగా ఉండేవాళ్ళు. అందువల్ల వాళ్ళు ఆ ఆనవాయితీ అప్పటి నుంచి పెట్టినట్టు మాకు పెద్దలు చెప్తే విన్నామండి. అందువల్ల ఇది 300 సంవత్సరాలు జరిగిన తర్వాత మధ్యలో బ్రేక్ వచ్చింది. తర్వాత 60 సంవత్సరాలు బ్రేక్ వచ్చిన తర్వాత దాన్ని పేటోత్సవం అని చెప్పేసి ఆల్ క్యాలెండర్స్లో కూడా ఆ కాలంలోనే పబ్లిష్ చేసేవాళ్ళండి. ఆ క్యాలెండర్స్ని మళ్ళీ బయటికి తీసి మేము ఆ ఆనవాళ్ళు పెట్టి టీటీడీ బోర్డు మెంబర్స్తో వాళ్ళ సమక్షం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేసుకొని మళ్ళీ రివైవ్ చేయించుకోవడం జరిగిందండి. ఇది ఈ గ్రామానికి ఫీల్ వెరీ ప్రివిలేజ్ అండి ఇది. ఎందుకంటే ఇతర గ్రామాలకు లేనటువంటి ఆ గొప్ప ఇది మాకు లభించిన దానికి మేమంతా గ్రామ.